సంగం మండలంలో నేను ఇందాకనే చెప్పాను, మన సొసైటీ చైర్మన్ గుండ్లపల్లి సీనన్న గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రకంగా మల్లాం నుంచి వచ్చి ఇచ్చేసినటువంటి మన బీసీ సంఘం నాయకులు వంకా రమణ యాదవ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గుడిపాడు నీటి సంఘం అధ్యక్షులు హజరత్ యాదవ్ గారు, అదే రకంగా ఎంతో మంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. గుండ్లపల్లి ఇంకా మన బరిపాడులో ఉండేటువంటి
వీక్ టెన్ డేస్గా చాలా కష్టపడి ఈ వేదికను అందరికి పిలిచి ఇక్కడ మనం అందరం ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణమైన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కావచ్చు, మన ఫ్యామిలీస్ కావచ్చు, మన గ్రూప్ కావచ్చు, లేకపోతే మొత్తం మన యాదవ సమాజం కూడా కృష్ణుని నమ్ముకొని మనం ముందుకెళ్దాం.
మేం తల వంచం, ఏ కష్టమొచ్చినా తలదించం, ఇదే ఇదే యాదవిజం.
తీస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు.
ఆడమ్మా కంసారి సంసారిని కలిసి మెరిసెనమ్మా, కలకాల భాగ్యాలు కలిసొచ్చేనమ్మా.
దమ్మున్న వీరులం, ధర్మానికి దాసులం, శ్రీకృష్ణుని వారసులం.
తప్పటడుగు తాండవాలు చేసినాడమ్మ, తన అడుగుల ముగ్గులు చూసి.
మనతోనే చిందేసి మన అడుగున అడుగేసి.